అందరికీ జై శ్రీరామ్. భారతదేశంలో తొంభై కోట్ల పైచిలుకు తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. రేషన్ కార్డు ఉన్న దాంట్లో ఇరవై శాతానికి పైగా మూడు పూటల తిండికి నోచుకోవట్లేదు ఇప్పటి వరకు. ఒక ఇండియన్ నేషనల్ సర్వేలో తేలినటువంటి విషయం ఏంటంటే, రేషన్ కార్డు పైన ఎవరైతే ఇల్లు, భూమి, జాగా లేకుండా ఉంటారో ప్రతి ఒక్కరికి ఐదు వేల రూపాయలు, వెయ్యి రూపాయల నుంచి వాళ్ళ స్తోమతను బట్టి, కుటుంబ సభ్యులను బట్టి ఐదు వేల రూపాయలు ఇస్తే బాగుంటుంది. అంటే ఇప్పుడు ఏదైతే గల్ఫ్ కంట్రీలు ఉన్నాయో, గల్ఫ్లో చూడుర్రి, ప్రతి ఇంటికి పిల్లలకు కావచ్చు, అలాగే అమెరికా కూడా, యుఎస్లో కూడా పిల్లలకు గవర్నమెంట్ ఏదైతే గవర్నమెంట్ స్కూళ్ళు ఉంటాయో స్కూళ్ళకు, వాళ్ళ ఇళ్ళల్లో ఉన్నటువంటి ఎవరైనా పెద్ద మనుషులకు ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే గవర్నమెంట్ అన్నీ భరిస్తుంది. ఎందుకంటే గల్ఫ్ దేశాల ఆర్థిక మూలాలు బాగున్నాయి, ధనం బాగానే ఉంది అక్కడ. అలాగే యుఎస్లో కావచ్చు, యూకేలో కావచ్చు. కానీ భారతదేశం మట్టుకొస్తే ఎవరి జీవనం వాళ్ళదే, ఎవరు వాళ్ళ పని చేసుకొని వాళ్ళు బతకాల్సిందే. ఈరోజు మా ఇంట్లో ఇద్దరు పిల్లలు చదువుకుంటలేరు అంటే ఏ గవర్నమెంట్ సాయం చేయదు. ఉంటే గవర్నమెంట్ స్కూల్కి పోవాలి, లేకపోతే లేదు. కానీ అక్కడ అట్లా కాదు. ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరుపేదలు అయితే చదువుకోకపోతే వాళ్ళకు చదివించే బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుంది. దీనిని నేను ఎందుకు అంటున్నా అంటే, నేషనల్ సర్వేలో యునైటెడ్ అనే ఒక కం కంపెనీ సంస్థ అనేది ఏం చేసిందంటే, సర్వే చేసి భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై శాతం మందికి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు వాళ్ళ కుటుంబాలకు బియ్యానికి బదులు, దానికి బదులు, దీనికి బదులు నెలకు ఐదు వేల రూపాయలు ఇస్తే ఎలా ఉంటుంది, దానికి అర్హతలు ఏమేమి ఉండాలి, రాబోయే రోజుల్లో భారతదేశంలో ఒక ఒకవేళ ఆ విధంగా మారితే మనకి ఏమేమి డాక్యుమెంట్లు అవసరం ఉంటాయి, అది నిజంగా మీకు కూడా సమ్మతమైతే కింద కామెంట్ చేయరు. ఎందుకంటే అలాంటి యొక్క ఇప్పుడు ఒక గుంట భూమి లేకుండా, ఇల్లు లేకుండా కాయా కష్టం చేసుకుంటూ చేతుల మీద బతికేటోళ్లకు ఇలాంటి గనక అవకాశం ఇస్తే బాగుంటుంది అనేది ఒక సంస్థ చెప్పినటువంటి నివేదిక. ఆ నివేదిక ప్రకారం వచ్చిన అప్డేట్ ఏంది, దాని గురించి ప్రత్యేకంగా తెలుసుకుందాం. వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయలకు ఈ ఇరవై శాతం భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై శాతం అంటే నూట నలభై కోట్ల జనాభాలో ఇరవై శాతం మంది మొత్తానికి ఒక పూట మందమే అన్నం తినేటటువంటి జనాభా కూడా ఇప్పటికీ ఉన్నది. వాళ్ళకు సహాయం చేద్దామనే విషయాన్ని మాట్లాడారు. మా దాని మీద వచ్చిన అప్డేట్ ఏంది, ఏం కథ తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే దానికి కావాల్సిన డాక్యుమెంట్లు ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. Let's start the video.
ఇగో రేషన్ కార్డ్ రేషన్ కార్డు హోల్డర్లకు శుభవార్త, వెంటనే దరఖాస్తు చేసుకోండి, ప్రతి నెల ఐదు వేలు పొందండి. ఐదు వేలు పొందాలి అని చెప్పేసి ఇచ్చినటువంటి ఈ విషయం మీద ఎందుకోసం ఇచ్చిర్రు? ఐదు వేలు పొందాలి, ఎందుకోసం పొందాలి? అటల్ పింఛన్ స్కీమ్ కోసం దరఖాస్తు ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. అకౌంట్ ఓపెన్ చేయడానికి దరఖాస్తు బ్యాంకు లేదా ఇండియన్ పోస్ట్ డిపార్ట్మెంట్ని సంప్రదించవచ్చు. అవసరమైన పత్రాలతో Aadhaar card, ration card, bank passbook, ఆదాయ ధృవీకరణ పత్రము, కుల ధృవీకరణం మరియు వయసు ధృవీకరణ పత్రము అవసరం. రేషన్ కార్డు హోల్డర్లకు ప్రతి నెల ఐదు వేలు పొందడానికి అర్హులైన ప్రతి పథకంగా నిర్వహించబడింది. ఈ పథకం కోసం దరఖాస్తు ప్రక్రియ మరియు అర్హత ప్రమాణాలు అందించిన సమాచారంలో స్పష్టంగా ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వంలో ఈ పథకం కోసం దరఖాస్తులు సమర్పించడానికి సభ్యులు తప్పనిసరిగా కొన్ని అవసరమైన పత్రాలను కలిగి ఉండాలి. ఎందుకోసం అంటే నీ దగ్గర గుంట భూమి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, నువ్వు కిరాయికి ఉంటున్నావు అంటే నువ్వు ఇంటి మనము ప్రతి సంవత్సరానికి ఏదైతే గ్రామ పంచాయతీకి ఇంటి పన్ను అనేది చెల్లిస్తూ ఉంటాం. మన పేరు మీద ఒక కరెంటు మీటర్ ఉంటుంది, కరెంటు మీటర్ ఉంటే కరెంటు బిల్లు కడతా ఉంటాం. భూమి ఉంటే మన పేరు మీద భూమి కూడా చూపిస్తుంది. ఇట్లా మొత్తం ఏది లేకుండా కిరాయికుంటూ జీవనం సాగించే వాళ్ళ కోసం ఇటువంటి పథకం అనేది పెట్టడం జరిగింది. మరి దీన్ని నిజంగా మనం గనక భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది అందరూ సపోర్ట్ చేసి లోక్సభలో గనక ఇలాంటి వాళ్లకు సపోర్ట్ చేయాలి. ఖచ్చితంగా మనకు ఏదైతే కొందరు రాజకీయ కోణం అడ్డం పెట్టుకొని వేల కోట్లు నల్లధనాన్ని దాచుకొని స్విస్ బ్యాంకులో దాచుకున్నటువంటి దుస్థితి భారతదేశంలో. మరి నిరుపేదలకు సాయం చేస్తే ఏమవుతుంది? తెల్ల రేషన్ కార్డు మీద వాళ్ళకు కనీసం ఉండడానికి ఇల్లు లేనిటువంటి వాళ్ళు ఇరవై శాతం మంది ఉన్నప్పుడు వాళ్ళకు వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు వాళ్ళ ఇంట్లో ఉన్న సభ్యులను బట్టి ఇద్దరున్నారా, ముగ్గురున్నారా, నలుగురున్నారా, ఐదుగురున్నారా, ఇలా ఒక మనిషికి వెయ్యి రూపాయలు చొప్పున వేసుకున్నా కానీ ఐదుగురు ఉంటే ఐదు వేల రూపాయలు ఇలా ఇవ్వాలి అని అనుకుంటే కనుక వాళ్ళ జీవనం వేరేలాగా ఉంటుంది. ఇచ్చేటప్పుడు కొన్ని కండిషన్లు, కొన్ని అభ్యర్థనలు పెట్టి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, స్టడీ ఎలా ఉండాలి, వాళ్ళ విద్య, వైద్యం, ఉపాధి ఎలా ఉండాలి, ఇలా మార్పులు తీసుకొస్తే బాగుంటుంది అనేది ఆ సంస్థ యొక్క ఉద్దేశం.
అప్పుడు మన భారతదేశంలో పేదరికం అంతరించాలంటే ఈ రకంగా చేయాలని ఆ సంస్థ గవర్నమెంట్కు సూచించింది. దానికోసం మనకు వచ్చినటువంటి అప్డేట్ అన్నట్టు. ఇప్పుడు మనము రేషన్ కార్డు, ఇప్పుడు ఖచ్చితంగా ఈ పైసలు పొందాలంటే first of all ration card ఉండాలి. తర్వాత కుల ధృవీకరణ పత్రము, బ్యాంకు పాస్బుక్, ఆధార్ కార్డు, వయసు సర్టిఫికేటు, అలాగే అటల్ పెన్షన్ స్కీమ్ వివరాలు మరియు సమగ్రంగా ఉన్నప్పటికీ రేషన్ కార్డు హోల్డర్లకు నెలవారీగా ఆర్థిక సహాయం పథకం గురించి సమాచారం, పథకం పేరు, అర్హత ప్రమాణాలు, అలాగే దరఖాస్తు ప్రక్రియ లాంటి శాశ్వత లోపించడానికి లోపించడానికి గమనించడానికి చాలా అవసరం. కావున అటువంటి పథకాల కోసము దరఖాస్తు చేయడానికి ఆసక్తి ఉన్నవారు ఆర్థిక ప్రభుత్వ వనరుల నుండి సమాచారాన్ని తీసుకోవాలి, లేదా ఖచ్చితంగా వివరాలు మరియు సూచనల కోసం సంబంధిత అధికారులను సంప్రదించడం మంచిది. ఇక్కడ ఈ ఆధార్ కార్డు హోల్డర్లకు కూడా ఏదో వేరేలాగా పెట్టకుండా అటల్ పెన్షన్ యోజన భాగంలో తీసుకొద్దామా, ఏం తీసుకొద్దామా అనే విషయంలో ప్రభుత్వము ఆలోచనలో ఉంది. మోడీ మూడు సార్లు ప్రధానమంత్రి అయినప్పటికీ ఆల్రెడీ రైతుల కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ కంట్రీలో కూడా రైతుల కోసం సెంట్రల్ గవర్నమెంట్ అమౌంట్ ఇవ్వలేదు. అది ఎక్కడైనా సరే పాకి అంటే ఇటు గల్ఫ్ దేశాల్లో కాదు, ఇటున్నటువంటి నార్త్లో బంగ్లాదేశ్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, మన ఇండియా కావచ్చు, శ్రీలంక కావచ్చు, ఇంకా చూసుకుంటే మన పక్కన ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ఏ కంట్రీలో కూడా రైతుల కోసము డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ ఇయ్యదు. కానీ భారతదేశంలో మొట్టమొదటిసారిగా పిఎం కిసాన్ యోజన పేరు మీద రెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకోసం అంటే జై జవాన్ జై కిసాన్ అన్నదానికి ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోడీ గారు, ఆయనకు కుటుంబము లేదు, ఉన్న ఒక తల్లి కూడా ఆల్రెడీ శ్వాస విడిచి వెళ్ళిపోవడం జరిగింది. ఆయనకు భార్య ఉండే, కానీ భార్యకు ఎప్పుడో విడాకులు అయిపోయి ఆమెతోటి సహజీవనం సాగించక ఆర్ఎస్ఎస్లో చేరడము, తర్వాత ఆయన ఆర్ఎస్ఎస్లో ఒక అధ్యక్షునిగా ఉండి ఆర్ఎస్ఎస్ లీడర్గా ఉండి తర్వాత బీజేపీలో జాయిన్ అయ్యి బీజేపీలో కొన్ని రోజులు కార్యకర్తగా ఉండి తర్వాత అధ్యక్షతను పాటించి తర్వాత ఫస్ట్ ఏదైతే మనకు సీఎంగా గుజరాత్ సీఎంగా గుజరాత్ సీఎంగా ఉండి ఆ తర్వాత ఇప్పుడు మూడు సార్లు ప్రధానమంత్రిగా కొనసాగినటువంటి నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని పేదరికము అనే విషయంలో అంతరించేలా, అంటే పేదరికం అంతరించేటట్టు తీసుకుపోవాలనే భావనలో ఉన్నాడు. దానికి ఈరోజు మన ఛానల్లో ఈ మొట్టమొదటి వీడియో ఎత్తున్నకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు అన్ని గ్రూపులో షేర్ చేయాలని కోరుకుంటున్నా. అలాగే మన కమ్యూనిటీ పోస్ట్లో ఈ పథకం కోసం, ఒకవేళ ఈ పథకం మనకు కావాలన్నా వద్దా, కావాలంటే ఎస్ అని, వద్దంటే నో అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.